Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక విల్లా ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టబడినటువంటి five hundred square yards plot ఏరియాలో కట్టబడినటువంటి ఒక ట్రిపుల్ ఎక్స్ విల్లా మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క విల్లా వచ్చేసి మనకి ప్రజెంటు హైదరాబాద్ gachibowli జైబేరి టెంపుల్ దగ్గర అయితే మనకి ఈ యొక్క ప్రజె ఈ యొక్క విల్లా అనేది ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ఒక పెద్ద gated community, seventeen acres gated community అనమాట. అయితే ఇందులో మొత్తం సెవెంటీ వరకు విల్లాస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట, ఉంటాయి. అందులో కొన్ని విల్లాస్ మాత్రమే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది అనమాట. అయితే ఫస్ట్ ఒక విల్లా అయితే నేను మీకు చూపిస్తాను. ఈ విల్లా కూడా మనకి ప్రజెంట్ సేల్కి అయితే ఉంది. మిగతా విల్లాలన్నీ ఆల్మోస్ట్ ఇదే ప్లానింగ్లో అయితే ఉంటాయి కాబట్టి సో ఈ విల్లా చూస్తే మీకు సరిపోతుంది. కాబట్టి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఎలా కాంటాక్ట్ అవ్వాలనేది మేము description ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క విల్లా బిల్డప్ ఏరియా వచ్చేసి six thousand one fifty square యార్డ్స్లో కట్టబడినటువంటి బిల్డప్ ఏరియా అనమాట. దీనిది స్క్వేర్ స్క్వేర్ ఫీట్ ఎస్ఎఫ్టీ అనమాట. Six thousand one fifty S F T, five hundred square yards plot area అనమాట. ఈ యొక్క విల్లాకు సంబంధించినటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి ఈ యొక్క విల్లాకు సంబంధించినటువంటి ప్లాట్ ఏరియా అనమాట. సో మీరు మొత్తం చూడండి, దీనికి కార్ పార్కింగ్ ఉంది, పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజెంట్ ఇది మొత్తం కూడా మనకి కొంచెం ఈ మొక్కలు ఇవన్నీ కూడా నాటికిపోయాయి అనమాట. ఆ విల్లా అనేది చాలా పెద్ద విల్లా అనమాట. మీకు అర్థం చేసుకోండి, six thousand one fifty square feets అంటే మనకి ఎంత పెద్ద విల్లా వస్తుందో. ఇది మొత్తం ఒక కమ్యూనిటీలో ఉందన్నమాట, గచ్చిబౌలిలో. సో హైదరాబాద్ గచ్చిబౌలిలో అయితే మనకి ఇక్కడ ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. చూడండి, విల్లాకు సంబంధించినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ మీరు మీకు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే కనుక ఇదంతా కూడా మనకి ఇక్కడ car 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 parking area లాగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ అంతా పార్కింగ్ ఏరియా చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ కొంచెం ఇంటీరియర్ వర్క్ అనేది జరుగుతుంది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అయితే దీని కాస్ట్ విషయం కూడా మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది కేవలం నైంటీ ఫైవ్ ల్యాక్స్ అనమాట. ఇది నైంటీ ఫైవ్ ల్యాక్స్కే ఇది మొత్తం కంప్లీట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇదంతా కూడా మనకి చూడండి, ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాల్స్ ఇవన్నీ కూడా అనమాట. అయితే ఇందులో మనకు వచ్చినట్లయితే కనుక హోమ్ థియేటర్ ఉంటుంది, ఫోర్ బెడ్రూమ్స్ ఉంటాయి, హాల్ ఉంటుంది, కిచెన్స్ ఉంటాయి అనమాట. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఈ స్టెప్స్ కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో అక్కడ మనకి స్టెప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం ఇప్పుడైతే పై పై ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఒకసారి చూడండి గ్రౌండ్. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి విల్లా కాబట్టి దీనికి యాజ్ యూజువల్గా మనకి ఇక్కడ twenty four hours into seven మనకి సీసీ కెమెరా సర్వేలెన్సెస్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క కమ్యూనిటీలో మనకి క్లబ్ హౌస్ కూడా ఉంటుంది.
తర్వాత వచ్చేసి మనకి పార్క్, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కమ్యూనిటీలో అయితే గేటెడ్ కమ్యూనిటీలో అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతుంది. నేను ఫలానా ఫలానా అని నేను మీకు ఇప్పుడు బెడ్రూమ్ అయితే బాత్రూమ్ ఇది ఇవన్నీ నేను చూపించడానికి అంత వీలు కుదరకపోవచ్చు, ఎందుకంటే ఇంకా ప్రజెంట్ వర్క్ అనేది ఫినిషింగ్ వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి. సో ఇది మనకి చూసుకుంటే ఇది మనకు మేజర్ ఇన్ఫర్మేషన్ ఇది. అయితే నేను మేజర్ ఇన్ఫర్మేషన్ అంటే మనకి సైజులు చెప్పాను, లొకేషన్ చెప్పాను, తర్వాత దీని యొక్క కాస్ట్, ఫైనల్ కాస్ట్ ఏంటో చెప్పాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక మీరు ఇప్పుడున్న దాన్ని యాజ్ యాజ్ యూజువల్గా చూడాలనుకుంటే కనుక కూడా మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము మేము మీకు తీసుకెళ్ళి చూపిస్తాము. లేదు అంటే కనుక ఫుల్ ఫుల్ కంప్లీట్గా కంప్లీట్ విల్లా మొత్తం మనకి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత చూస్తాము అంటే కనుక అప్పుడైనా చూడొచ్చు. సో మీకు అన్ని ఫెసిలిటీస్ ఈ యొక్క విల్లాకు సంబంధించి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి చెప్పాను six thousand one fifty square feet square square feets అనమాట విల్లా అనేది. దీనికి లిఫ్ట్ అనేది లేదు. మనకు ఓన్లీ మనకు చూస్తున్నట్లయితే కనుక స్టెప్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి పైకి పైన ఉన్నటువంటి టెర్రస్ పై కూడా ఒకసారి వెళ్దాము. ఇక్కడ చూడండి, ఇది ఫ్రంట్లో కనిపిస్తున్నది అంటే ఇదంతా బాల్కనీ అనమాట. బాల్కనీలో పైన ఆల్రెడీ ఫాల్ సీలింగ్ డిజైన్ అవుతుంది. బాల్కనీ చూడండి, మనకి చుట్టుపక్కల కమ్యూనిటీ వ్యూ కూడా అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనకి చూస్తే కనుక ఇక్కడ చూడండి, ఒక్కొక్క బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ వర్క్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ విల్లా పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా యొక్క కింద description మనకి కాంటాక్ట్ సంబంధించినటువంటి ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే కనుక మీరు మెంబర్షిప్ జాయిన్ చేసుకోమని అడుగుతుంది అనమాట. సో మీరు అక్కడ మెంబర్షిప్ తీసుకున్నట్లయితే కనుక మేము మెంబర్స్ ఓన్లీ అనే ఒక పోస్ట్ని మేము మీకు ఓన్లీ మెంబర్స్ కోసం మాత్రమే మేము మా కాంటాక్ట్ నెంబర్స్తో కూడినటువంటి పోస్ట్ని మనం పెట్టడం జరిగింది. అందులో మా contact numbers two contact numbers ఉంటాయి. అందులో ఏదో కాంటాక్ట్ నెంబర్ మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక మేము మీకు డైరెక్ట్గా కమ్యూనిటీకి తీసుకెళ్ళి వెళ్ళని చూపించడం జరుగుతుంది. అంతేకాదు దీనికి సంబంధించినటువంటి అన్ని ల్యాండ్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ కానివ్వండి, తర్వాత మనకి అప్రూవల్స్ పేపర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్కి వెళ్ళొచ్చు. సో మీకు ఇంకొక విషయం ఏంటంటే కనుక మీకు లోన్ కూడా లభిస్తుంది. దీనికి మనకు నైంటీ పర్సెంట్ వరకు ఫండింగ్ వచ్చి ఫండింగ్ వస్తుంది. కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంత వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఇది ఒక మంచి కమ్యూనిటీ అనమాట. ఇందులో మొత్తం కూడా మనకు చూసినట్లయితే సెవెంటీ విల్లాస్ ఉంటాయి ఇందులో మనకి. ఇది మొత్తం కూడా మనకి సెవెంటీన్ ఏకర్స్లో కట్టబడినటువంటి విల్లా. చూడండి, మొత్తం కూడా మనకి నైబర్ హౌసెస్ కానివ్వండి, ఇవన్నీ ఒకసారి చూడండి. మొత్తం కమ్యూనిటీలో ఉన్నటువంటి విల్లాలు చూసారు కదా.
సో ఇది విల్లాకు సంబంధించినటువంటి మేజర్ డీటెయిల్స్. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కనుక మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక అన్ని వివరాలు అందించడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్, విల్లా డీటెయిల్స్ నేను description పెడతాను యాజ్ యూజువల్గా. అసలు ఏంటి, ఎన్ని బెడ్రూమ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా నేను description పెట్టడం జరుగుతుంది. దీని ప్రైస్ మాత్రం ఇదే final price ninety five lakhs అనమాట. చూడండి, ఇదంతా gachibowli ఏరియా అనమాట. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాకు కాల్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సో ఇది కూడా మనకి చూడండి, ఇదంతా కూడా టెర్రస్ ఏరియా అనమాట. చూడండి, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని విల్లాస్ అనమాట. చెప్పిన కదా మొత్తం సెవెంటీ విల్లాస్ ఉంటాయని చెప్పి. సో చూడండి, ఎస్, ఇదండి video. Thanks for watching this video. Thank you very much. Keep support.